ఓం శ్రీ గురుభ్యో నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఈరోజు మనం ఋచీక మహర్షి గురించి తెలుసుకుందాం. ఆయన భార్య పేరు సత్యవతి, లేక సుదేవ అని మరి ఒక పేరుంది ఆవిడికి. భృగువంశంలో చవనుని కుమారుడు అప్రవాణుడు, అప్రవాణుని పుత్రుడు ఔర్వుడు. ఈ ఔర్వుని కుమారుడే ఋచీక మహర్షి. ఈయనను రుచికుడు అని కూడా అంటారు. తపోబల సంపన్నుడు, చతుర్వేదములు తెలిసినవాడు, ధనుర్వేదం ఆశాంతం తెలిసినవాడు, సత్యసంధుడు. ఈయన కుమారుని పేరు రుక్షుడు. కృతవీర్యుడు అను రాజు భృగువంశంలోని బ్రాహ్మణులను కులగురువులుగా పెట్టుకుని వారికి చాలా సంపదలు ఇచ్చాడు. ఆయన పిల్లలకు భృగువంశ బ్రాహ్మణుల మీద చాలా ఈర్ష్య కలిగి ఉండేవారు. వారిని నానా కష్టాలు పెట్టారు. ఆడవారు అని కూడా చూడకుండా తరిమి కొట్టారు. వారిలో చవనుని కుమారుడైన అప్రవాణుని భార్య రుచి రాకుమారుల భయంతో పారిపోతూ ఉన్న సమయంలో ఒక తేజోవంతుడైన పుత్రుడు ఆమెకు జన్మించాడు. ఆ పుత్రుని తేజస్సుకు తరుముతూ వచ్చిన రాకుమారుల కళ్ళు పోయాయి. వారు ప్రార్థించగా వారి మీద దయతో వారికి చూపు వచ్చేలాగా చేయమని తన కుమారునికి చెప్పింది. అతని పేరే ఔర్వుడు. ఈ ఔర్వుడు పెళ్లి చేసుకోకుండానే తన తపశ్శక్తితో ఒక కుమారుని కుమార్తెను పొందాడు. ఆ కుమారుని పేరు రుచీకుడు. ఋచీక మహర్షి చాలా కాలం బ్రహ్మచారిగా ఉండి గొప్ప తపశ్శక్తిని సంపాదించాడు. కుశనాభుని కుమారుడు గాధిరాజు, గాధీ కుమారుడు విశ్వామిత్రుడు. ఈ విశ్వామిత్రునకు సత్యవతి అను ఒక అక్కగారు ఉంది. ఈ సత్యవతిని భృగువంశస్థుడైన రుచీకునకు ఇచ్చి వివాహం చేశాడు గాధిరాజు. అయితే రుచీకుడు తన కుమార్తెకు తగిన వరుడో కాదో నిర్ధారించుకునేందుకు ఒక పరీక్షను పెట్టాడు. తెల్లని దేహము, నల్లని చెవులు కలిగిన 1000 గుర్రాలను తెచ్చి తన కుమార్తెకు అరణంగా ఇచ్చినట్లయితే ఆమెను ఇచ్చి వివాహం చేస్తాను అన్నాడు.
రుచీకుడు వరుణదేవుని సహాయంతో వాటిని తెచ్చి ఇచ్చాడు. రుచీక సత్యవతుల వివాహం జరిగింది. ఆమె మహాపతివ్రత. ఆమె పరిచర్యకు సంతసించిన రుచీకుడు ఏం వరం కావాలో కోరుకో అన్నాడు. స్వామి, నాకు ఒక కుమారుడు, నా తల్లిదండ్రులకు పుత్ర సంతానం లేదు, కావున వారికి ఒక పుత్రుణ్ణి ప్రసాదించమని కోరింది. సరే అని రుచీకుడు సత్యవతి కోరికపై యజ్ఞాన్ని తలపెట్టి రాజా బ్రాహ్మములు అను వేద మంత్రములతో రెండు చెరువులను అభిమంత్రించి భార్యకు ఇచ్చి, మొదటి చెరువును తిన్నవారికి లోకోత్తరుడైన క్షత్రియుడు పుడతాడు, దీనిని మీ అమ్మకు ఇవ్వు. రెండవ చెరువును నీవు తిను, నీకు శమ దమాది ఉత్కృష్ట గుణములు కలిగిన గొప్పవాడైన బ్రాహ్మణుడు జన్మిస్తాడు అని చెప్పాడు. ఆ సమయంలో కూతురు అల్లుడు ఎలా ఉన్నారో చూసిపోదాము అని గాధి దంపతులు రుచీకుని ఆశ్రమానికి వచ్చారు. సత్యవతి సంతానం కోసము అని తన భర్త ఇచ్చిన ప్రసాదాన్ని తొందరపాటుతో తాను తినవలసినది తల్లికి, తల్లి తినవలసిన దానిని తాను తిన్నారు. రుచీకుడు నదీ స్నానం నుండి ఇంటికి వచ్చి జరిగిన విషయాన్ని తెలుసుకుని, నీకు క్షత్రియ హంతకుడు మహాక్రూరుడు అయిన కుమారుడు పుడతాడు అని చెప్పగా, ఆమె భయంతో క్రూరుడైన కొడుకును కనలేను, రక్షించండి అని వేడుకుంది. రుచీకుడు కరుణించి, ఆ క్రూరత్వం కలిగిన వాడు నీకుగాక నీకు ఉదయించే కుమారునకు పుడతాడు అని సవరించాడు. కాలక్రమంలో సత్యవతికి జమదగ్ని, ఆమె తల్లికి విశ్వామిత్రుడు జన్మించారు. విశ్వామిత్రుడు గొప్ప యోధుడు, రాజర్షి, గాయత్రి మంత్రద్రష్ట, సప్త ఋషులలో ఒకడు. భృగువంశానుచరితంగా జమదగ్నికి కూడా కోపం మెండు. ఈయన భార్య రేణుకాదేవి. వీరి కుమారులలో చిన్నవాడు విష్ణు అంశతో పరశురాముడు జన్మిస్తాడు. విష్ణుమూర్తి దశావతారములలో పరశురామావతారం ఆరవది. పరశురాముడు శివుని వద్ద అస్త్రవిద్యలను అభ్యసించి అజేయ పరాక్రమవంతుడై ఆయన నుండి అఖండ పరశువు అంటే గండ్రగొడ్డలిని పొంది పరశురాముడు అయ్యాడు. ఇదంతా త్రేతాయుగం ఆరంభంలో జరిగింది. ఈ పరశురాముడు ప్రపంచంలోని రాజులు అందరినీ నాశనం చేయడానికి జన్మించిన అవతారం. ఆయన 21 సార్లు దండెత్తి రాజులు అందరినీ సంహరించినవాడు. పరశురామునితో సరిసమానమైన వాడు. మహాభారతంలోని భీష్మ పితామహుడు పరశురాముడు అయోధ్యలో శ్రీరాముని కలుసుకున్న తరువాత ఇక ఈ అవతారం అవసరం లేదు అని రాజ్యాన్ని వదిలిపెట్టినవాడు. ఋచీక మహర్షి సంసారాన్ని వదిలి మోక్షార్థమై వెళ్ళగా సత్యవతి తన పావన శీలముతో సశరీరంతో స్వర్గమునకు పోయి లోకహితార్థము కౌశికీ నదిగా మారి ప్రవహించింది అని భాగవతం ద్వారాగా మనకు తెలుస్తోంది. ఓం ఋచీక మహర్షియే నమః. స్వస్తి.